గుడి యూనిఫామ్ నో ఫ్రెండ్షిప్ అబ్బా ఇంగ్లీషు పూజ కూడా ఇంగ్లీష్ ఓకే ఓకే దేవుడా నా చెల్లెలను పెళ్లి చేసుకునే వాడికి గొప్ప ఆస్తి లేకపోయినా పర్వాలేదు గొప్ప చదువు లేకపోయినా పర్వాలేదు గొప్ప ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు కానీ వెయిట్ మాత్రం ప్రమాణంగా ఉండాలి కనీసం రెండు వందల కేజీలు మినిమం టూ హండ్రెడ్ కేజీస్ నీకు మాత్రం తాటకి లాంటి పెళ్ళం వస్తుంది వచ్చేసింది ఎవరో తాటక వసంత లక్ష్మి ఒరే పిల్లకలేని పంతులు మా హీరో బావి ఇక్కడికి వచ్చాడంట ఎక్కడున్నాడు రా పంతులు గారంటే ఏం గౌరవం ఏం మర్యాద రే ఉన్నాడా లేడా ఉన్నట్టు లేడమ్మా రే ఈ డబ్బు చెప్తున్నాడు రా బతకండ్రా ఇదిగో బొజ్జైనా కుడువులు మెక్కేసి నడువులు పెంచేసి కళ్ళు మూసేసి బాసి పెట్టి వేసే కూర్చున్నావు నా గోల్ పట్టించుకోవేంటి పూజ చేసేది నేనా పూజల పెట్టేది నేనా కోప్పకలు వండేది నేనా ప్రదక్షణం చేసేది నేనా చేసేది నేనా నీ సపోర్ట్ మాత్రం బాడకా నా చిన్నప్పటి నుంచి చెప్తున్నాను కూడా నా స్టోరీని పెళ్లి స్టోరీ నీకు ఆ బాధ్యత కదా ఏం నా నా హీరో అంతే ఎవరు బాబు అది నాయన వినాయకుణ్ణి ఏ నాయకుడు ఏ నాయకుడు కాదు బాబు వినాయకుణ్ణి వెనక్కి తిరిగి ఏమిటయ్యా ఈ ఘోష ఇంత పెద్ద చెవులున్నా నేనే భయపడుతుంటే మిగతా దేవుళ్ల పరిస్థితి ఏంటో ఆలోచించు ఏ ఆ వసలక్ష్మి సుత్తి విని విని నా కర్ణభేరి కడబ్బాంబల పేలిపోయింది నాయనా నా చెవులు చూడు ఎలా ఏం ఇంత దయచేసి నువ్వు బయటకు నాయన ప్లీజ్ నీకు పుణ్యం ఉంటుంది అంతేనట్ట கணேஷ வதுக்கு ஜீர்பாக்கோ மொதலின பந்தம் ஜீலகரெல்ல வரேன் நீ மொஹாக்கு நிகர் சரிப்பதா

నిజంగానే చేసుకోవా నేను చేసుకోవడం కంటే ఏ గడిదన చేసుకోవడం అయో అమ్మా దిందంతా సోదే తప్ప సోదా అలా చేసుకో నేను చూద్దాహా ఆ మాట నువ్వే వాడు కంటే నేను చాలా బెటరు నన్ను ఆ టక్కులోని తిప్పులు ఇక్కడైతే ఇక్కడైతే ఇక్కడైంత చిన్న చిన్న బట్టలు బట్టలేసుకొని గజ్జల గుర్రలు వచ్చేసరికి ఊపుకు టోపుకుంటూ ఎరగబడి వెళ్ళిపోయాడు మా బాబు ఉదే దేవుడా నాకేదైనా ఐడియా చెప్పరా చేతలకి పిఠాపురం ఫేమస్ ఐడియాలకి అప్పారావు ఫేమస్ ఇక్కడ ఎవరు ఐడియా లేక బాధపడుతున్నట్టున్నారు అవును మంచి ఐడియా ఉంటాయి ఇవ్వవా ఇవ్వచ్చు కానీ సంచి ఖాళీ అయిపోయింది ఆహా దానికైతే మన దగ్గర మంచి మందు ఉంది అప్పారావు ఇదిగో తీసుకో చంద్రబోగేస్తున్నారా హలో మర్యాద పెళ్లి పెద్దలకి మర్యాద ఇవ్వాలి నీకు మర్యాద నీకు మర్యాదనా ఏంట విషయం పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాం ఈ ఏజ్ లోనే ఆడవాడు చిన్న పెద్దలకి జదవ్ జదవ చదవాలి శ్రీరస్తు శుభమస్తు అవిగ్న మా ఊరి పుత్రిక చిరంజీవి సౌభాగ్యవద్ది వసంతలక్ష్మిని చిరంజీవి చంటి గారే మీకు ఇచ్చి పెళ్లి చేద్దామని తిత్తి తీస్తాను రో ఇదిగో చంటి నీ పెళ్లి దాటిపోతుంది ముగురు బెల్లమే అయిపోతున్నాం అందుకే మేమే ముహూర్తం పెట్టించుకొస్తాం ఓ ఇగో కాంబూలం పళ్ళం ఇక్కడ ఉంది నీ కాబే పెళ్ళం ఎదురుగానే ఉంది వసంత లక్ష్మి అంటే అందంలో అప్సరస అప్సరస కాదురా మహా నస మా వసంతలక్ష్మి అలంకరించుకుంది అంటే కూడా బెదురు గుడ్డలే పారిపోతాయి మా వసంతలక్ష్మి పర్సనాలిటీ రాజమండ్రి మున్సిపాలిటీ మా వసంతలక్ష్మి ఆకారం ఆ ఏకారం కడుపులో దేవురాదో ఏం మాట అవి పిలిచి పిల్లలు ఇస్తా ఉంటే అబ్బాయికి మూడలేదన్నమాట గనక ఒకటి చక్కగా ఎక్స్ట్రా ఎక్కురో నీకు మాత్రం మూడు తక్కువ మూమెంట్ ఎక్కురే ఎక్కువు బొండ వంకర మాత్రం మాటతో టెంకులు పగిలిపోతాయి అంటే నాకు చాలా ఇష్టమే మీ స్పెషల్ స్పెషల్గా మాట్లాడాలి పిల్లల ముందు వద్దే అయిపోయి సిక్కే ఏంటి అలా చూస్తున్నావు ఏంటి ఏంటి అలా చూస్తున్నావా ఏమైందిరా నీకు నీ చూపులో ఏదో తేడా వచ్చింది ఏంట్రా అంటే చేసుకోవాలనిపిస్తుంది శోభనో చేసుకోవాలనిపిస్త మనకిప్పుడు మూడు వచ్చేసింది కాదనికే తప్పురా కాదు ఇంకా పెళ్ళి అవ్వలేదురా పెళ్ళి అంటే పెళ్లి ఎప్పుడైనా చేసుకోవచ్చు ప్రస్తుతానికి శోభన ఫిక్స్ అయిపోతామే నా మాటినవే వద్దు కావాలి వద్దు కావాలి మళ్ళీ వచ్చి ఆన్ ది స్పాట్ మీ కష్టాలకి కన్నీళ్లకి ఖరీదు కట్టేవాళ్లేరంటాడేంటయ్యా నేను కదా చెప్పు నీ ఖరీదుంతా రెండు వేల మంది కార్మికుల కుటుంబాలు సంవత్సర కాలం పాటు నా ఖరీదు పెళ్ళాం పిల్లలకి అన్నం పెట్టలేక వేరే దారి లేక ఆత్మహత్య చేసుకున్న పద్దెనిమిది మంది కార్మిక సోదరుల ప్రాణాలంతా నా ఖరీదు అవకాశం దొరకని ప్రతి విప్లవం మాట్లాడతాడు నీలాగా అవకాశం దొరికినవాడు జీవితాన్ని అనుభవిస్తాడు నాలాగా నీకు అవకాశం ఇస్తున్నాను అనుభవించు నీ వెనకాల ఉన్న పిచ్చి జనానికి నాలుగు మాయ మాటలు చెప్పి ఈ సమ్మెలో నిరాహార దీక్షలు మారిపిచ్చు నిన్ను పుర్తించిన వాడు దిగి వచ్చినా సరే మా ఉద్యమం ఆగదు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఎన్కౌంటర్ కౌంటర్ తీసుమంటారా బహుమతి ఏదైనా ఫ్యాక్టరీ లాంటిది ఓపెన్ చేసినప్పుడు సాధారణంగా ఏం చేస్తారు ఏం మ్యాగ్రో కాల్లో పాలుత్తారో వెరైటీగా మనం గ్రామ ప్రజలకు కబాడీ అభిమానులకు ఒక శుభవార్త మన గ్రామంలో నాలుగు సంవత్సరాల క్రితం కబాడీ పోటీ ఫైనల్స్ లో బురత కబాడీ పోటీని ప్రవేశపెట్టాం ఇలాంటి బురద కబాడీ పోటీని ప్రవేశపెట్టిన ఘనత మన గ్రామానికే దక్కుతుంది అయితే ఈ సంవత్సరం మంత్రి గారి అబ్బాయి గారి టీంకి పోటీగా దీటుగా మన గ్రామం టీము ఫైనల్స్ లో నిలబడింది అదే మన హీరో టీం

హీరో టీంకి ఇరవై ఏడు పాయింట్లు వెళ్ళిన టీంకి ఇరవై ఎనిమిది పాయింట్లు అదే మంత్రిగా రాబా టీంకి ఇరవై ఎనిమిది పాయింట్లు హీరో అక్కడికి వతకెళ్తున్నాడు రెండు పాయింట్లు తెస్తాడు తప్పనిసరిగా గెలుస్తాడు ఏం గెలడం ఎలా చెప్పగలవు చూడు నీకే తెలుస్తుంది చూస్తున్నాను అక్కడ అక్కడ

কবড্ডি কবড্ডী কবড্ডি কবড্ডী কবড্ডি কবড্ডী কবড্ডি কবডি কবডি কবড্ডি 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 কবডি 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 কবড্ডি কবডি কবড্ডি কবডি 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 হিচ হ ఖొస్తుందిరా పర్లేదురా మామూలు దెబ్బలే ఇక్కడ కూడరా వాళ్ళకి మోసం చేస్తారా వాళ్ళకి మరొక దొమ్మేక్కడురా బుద్ధి లేదురా మీకు వాళ్ళు ఎదోరా అయితే వీళ్ళు కూడా ఎదవాలేనా నాకు చదివేసా అనుకుంటున్నాను ఎదోలే వీళ్ళు కొట్టనుకుంటున్నా ఒక చేయ్ ఎవరు నోట్ చేసి మర్యాద కొంటారా చెప్తారా

ఏయ్ ఇంకెప్పుడు మా ఊరు గురించి తక్కువగా అంచనా వేయవు అయినా ఊర్లో గొడవలని నీకెందుకురా నేనే గొడవ లేదు వాళ్ళే స్టార్ట్ చేశారు అనవసరమైన విషయాల్లో తలదూ ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా బుద్ధి రాదా నీకు బుద్ధి రాదా నిజే తోతున్నాను ఏంటి రా కొనుక్కుతున్నావు నేనే కొనట్లేదు ఇలా అయితే ఎలా రా ఆ నీ రౌడీ గారి చెల్లెల్ని పెళ్ళెవరు చేసుకుంటారు ఆ నీ గుడ్డి చెల్లికి దిక్కే పడరా ఏదో ఒక రోజు ఇలాగే ఏదో గొడవలో ఇరుక్కుంటావు దాన్ని అరాధన చేస్తాను అనాదేంట నేను నా అనాదేంటానా చెల్లి బ్రహ్మాండంగా నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానా రాజా రాజా నేను ముగ్గురు తీసుకొస్తానా అన్నయ్య అలాగేంటానా